ప్రత్యర్థులు సైరన్ల మీద సైరన్లు మోగిస్తుంటే అక్కడ అధికార టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రం మాకేం పట్టదు అన్నట్టుగా గమ్మునుంటున్నారట. విపక్షం డైరెక్ట్గా పార్టీ పెద్దల్ని టార్గెట్ చేస్తున్న మెజార్టీ ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్న చోట ఎందుకు రియాక్షన్ ఉండటం లేదు? దెబ్బ కొట్టడం తర్వాత కనీసం అసలు విషయం ఇది అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎక్కడ ఎమ్మెల్యేలు అంత డిమ్గా ఉన్నారు? బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి?
ప్రత్యర్థుల్ని ఇరుకున పెట్టడానికి ఏ చిన్న ఛాన్స్ దొరికినా వదలరు రాజకీయ నాయకులు. కానీ ఈ విషయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరు టీడీపీ నేతలు మాత్రం కాస్త డిఫరెంట్గా కనిపిస్తున్నారని సొంత క్యాడరే మాట్లాడుకుంటోంది. ఉమ్మడి జిల్లాలోని మొత్తం 14 స్థానాలకు గాను 12 చోట్ల గెలిచినా జిల్లాకు ఒక్క మంత్రి పదవి కూడా లేకపోవడం, గుర్తింపు ఉన్న ఏ ఇతర పదవులు రాకపోవడంతో డీలా పడ్డారట జిల్లా టీడీపీ లీడర్స్. దానికి తోడు జిల్లాకొచ్చిన ఒకరిద్దరు అధికారులతోనూ ఎమ్మెల్యేలకు సరిపడకపోవడంతో ఇన్నాళ్లు పోరాటం చేసి కేసులు పెట్టించుకున్నది ఇందుకేనా అంటూ అసహనంగా ఉన్నట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో జిల్లాలో వైసీపీ కార్యకలాపాలను, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్లు చేస్తున్న ప్రచారాలను పట్టించుకోవడం మానేశారట. ఇప్పుడు అదే ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ అవుతోందంటున్నారు కార్యకర్తలు. గోశాలతో పాటు తిరుమల కేంద్రంగా నడిచిన వివాదాలు, తోతాపురి మామిడి రైతుల ఆందోళన, అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన వ్యవహారం, తాజాగా ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ, ఇలాంటి వాటన్నిటికి సంబంధించి వైసీపీ పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలతో పాటు ఆందోళనలు కూడా చేస్తున్నా ఇప్పటి వరకు ఏ అంశానికి సంబంధించి జిల్లా ఎమ్మెల్యేలు నోరు మెదపకపోవడంపై టీడీపీ వర్గాల్లోనే అసహనం పెరుగుతోందట. అధికారంలోకొచ్చి ఏడాదిన్నరే కదా అయింది, అప్పుడే అంతలా అసంతృప్తి వ్యక్తం చేస్తే ఎలాగన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయట. ఒకప్పుడు చంద్రబాబుపై ఈగ వాలనీయకుండా రియాక్ట్ అయిన కిషోర్ కుమార్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, గాలి భానుప్రకాష్, నాని లాంటి నేతలు ఇప్పుడు అసలు జిల్లా విషయాలను పట్టించుకోవడమే మానేశారన్నది బహిరంగ రహస్యం. ఇక మిగిలిన ఎమ్మెల్యేలది అదే దారి. వైసీపీ తెరపైకి తెచ్చిన అంశాలన్నీ తమకు డ్యామేజింగ్గా ఉంటున్నా ఎమ్మెల్యేలు మౌనం వీడకపోవడం ప్రతిపక్షానికి బలంగా మారుతోందన్న మాటలు వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్లో. తోతాపురి మామిడికి గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు పక్క రాష్ట్రాల నుంచి పంట రానియకుండా చూడ్డంలో సక్సెస్ అయింది ప్రభుత్వం. కానీ గిట్టుబాటు ధర అంటూ వైసీపీ అంత రచ్చ చేస్తున్నా జిల్లా ఎమ్మెల్యేలు చేసింది చెప్పుకోలేకపోయారన్న అసహనం పార్టీ పెద్దలకు కూడా ఉందట. ఇక జీడినెల్లూరులో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టింది వైసీపీ సర్పంచ్ అయినప్పటికీ ఆ బురదను టీడీపీకి అంటించాలని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి సహా జిల్లా వైసీపీ నేతలు ప్రయత్నించారని, తప్పు చేసిన వాళ్లే రివర్స్లో ధర్నాలు చేస్తూ ప్రెస్ మీట్స్ పెడుతుంటే టీడీపీ ఎమ్మెల్యేలు ఎందుకు రియాక్ట్ అవ్వలేదన్నది క్యాడర్ క్వశ్చన్. దీంతో మొదట్లో వైసీపీ చేసిన ప్రచారాన్ని నమ్మే పరిస్థితి వచ్చిందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. హోంమంత్రి నేరుగా వెళ్లాకగాని వాస్తవాలు తెలియలేదంటే జిల్లా నేతలు ఏ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవచ్చని అంటోందట క్యాడర్. ఇక ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ విషయంలోనూ ఎమ్మెల్యేలు నోరు మెదపకపోవడం మరింత ఆగ్రహాన్ని కలిగిస్తోందట.
మొలకల చెరువులో పట్టుకున్నది ఒక చిన్న ఇంటిలో తయారు చేస్తున్న మద్యాన్ని. కానీ అక్కడ నుంచి రాష్ట్రం మొత్తానికి నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారంటూ వైసీపీ ప్రచారం చేస్తున్నా ఖండించలేకపోవడం ఏంటి? జయచంద్రారెడ్డి ఇప్పుడు టీడీపీలో ఉన్నా అతని మూలాలు ఎక్కడున్నాయో ఎందుకు చెప్పలేకపోతున్నారంటూ నిలదీస్తున్నారట. ఇక ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో బెయిల్పై విడుదలయ్యాక తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబును, లోకేష్ను తీవ్రస్థాయిలో విమర్శించినా వీరి నుంచి నో రెస్పాన్స్. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే అధినేత మీద అలిగిన టీడీపీ ఎమ్మెల్యేలు అసలుకే మోసం తెస్తున్నారన్నది పార్టీ క్యాడర్ చర్చ. అయితే అందుకు వాళ్ల సమాధానం వేరేలా ఉందట. 5 ఏళ్లు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కేసులతో జైలు పాలైన మమ్మల్ని గుర్తించినప్పుడు మీకు సమస్యలు వచ్చాయని మేమెందుకు మాట్లాడాలి అన్నది వాళ్ల వర్షన్. ఈ విషయాన్ని నేరుగా చెప్పకున్నా ఉద్దేశం మాత్రం అదేనని అంటున్నారు. జిల్లాకు ఒక్క మంత్రి పదవి లేకపోవడం, కనీస గౌరవం ఉండే పదవి దక్కకపోవడం, గెలిచి ఏడాదిన్నర అవుతున్నా జిల్లా ఎమ్మెల్యేలతో చంద్రబాబు ఒక్కసారి కూడా సమావేశం అవ్వకపోవడం లాంటివన్నీ కలగలిపి బాబు వదిలేశాడు కాబట్టి మేము వదిలేస్తున్నాం అన్నట్లుగా ఉన్నారట చిత్తూరు ఎమ్మెల్యేలు. జిల్లాలో పెద్దిరెడ్డి కుటుంబం, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి, రోజా లాంటి నేతలుంటే వాళ్లని ఎదుర్కోవడానికి మాకు కాస్తంత భరోసా కూడా పార్టీ పెద్దలు ఇవ్వడం లేదని, అలాంటప్పుడు మేమెందుకు చొరవ తీసుకోవాలన్నది టీడీపీ ఎమ్మెల్యేల ప్రశ్న. 2014-19 మధ్య కూడా చంద్రబాబు ఇలానే వ్యవహరించారని, ఇప్పుడు అదే తప్పును మళ్లీ చేస్తున్నారన్నది సీనియర్స్ మాట.